నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రం ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే భారత ప్రభుత్వం మనం చూసుకుంటే ఫ్రీగా మరియు కిలో రూపాయికైతే రేషన్ బియ్యం ఇస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ప్రజలైతే ఆ యొక్క బియ్యాన్ని తినకుండా అలాగే వాళ్ళైతే పదహైదు రూపాయలకు పదహారు రూపాయలకు కేజీ పది రూపాయలకు అయితే అమ్ముతూ ఉన్నారు. దీన్ని చాలా మంది వ్యాపారులు కొనుగోలు చేసి స్మగ్లింగ్ అయితే విదేశాలకు రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు. ఇటీవల కాకినాడ పోర్టులో దాదాపు ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేజీ బియ్యానికి నలభై మూడు రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నట్లు తెలుపుతూ ఉంది. అలాగే ఇక్కడ చూస్తే నాణ్యమైన బియ్యం రాలేదంటూ ప్రజలు అమ్మివేస్తూ ఉన్నారు. కొంతమంది హోటల్లోకి అమ్ముతూ ఉంటే మరికొంతమంది ఇంట్లోనే పెట్టుకుని దోశకైతే దోశ పిండికైతే వేసుకుని దోశలు వేసుకుని అయితే తింటూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెప్పేది ఏంటంటే మీరు ఇస్తూ ఉన్న బియ్యం ఏదైతే ఉందో నాణ్యమైన బియ్యం ఇస్తే కానీ ఎవరు బియ్యం అమ్ముకోరని చెప్పేసి చాలా మంది ప్రజలైతే తెలుపుతూ ఉన్నారు. నాణ్యమైన బియ్యం ఇవ్వాలి. అలాగే ఇచ్చిన బియ్యాన్ని పాలిష్ పట్టి మళ్ళీ పదే పదే తిరిగి ఇవ్వడం వల్ల చాలా మంది ప్రజలు రేషన్ బియ్యం అంటే తక్కువ నాణ్యత కలిగిన బియ్యం అని చెప్పేసి చాలా మంది తినడం లేదు. మీరు క్వాలిటీ బియ్యాన్ని ప్రజలకు అందిస్తే వాళ్ళు అమ్మరని చెప్పేసి చాలా మంది ప్రజలు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు నాణ్యమైన బియ్యాన్ని అందిస్తే ప్రజలు అమ్మరని చెప్పేసి ఆ తర్వాత బియ్యం స్మగ్లింగ్ కావని చెప్పేసి విదేశాలకు వెళ్ళవని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. మరి దీనిపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ఇప్పటి నుంచే కాదు, చాలా సంవత్సరాల నుంచి రేషన్ బియ్యం నాణ్యంగా లేవని చెప్పేసి చాలా మంది ప్రజల్లో ఇదే అభిప్రాయం ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన స్పందించి నాణ్యమైన బియ్యం ప్రజలకు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది మరొక ప్రతిపాదన కూడా తీసుకుని వస్తూ ఉన్నారు. రేషన్ బియ్యం బదులు డబ్బు ఇస్తే కానీ ప్రజలు వేరొక బియ్యం కొనుక్కొని తింటారని చెప్పేసి, అంటే వేరొక బియ్యం కొనుక్కొని తింటారంటే రేషన్ బియ్యం బాగోలేదని చెప్పేసి చాలా మందిలో అభిప్రాయం ఉంది. ఆ యొక్క అభిప్రాయాన్ని పోగొట్టాలంటే నాణ్యమైన బియ్యాన్ని ప్రజలకు అందించే బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.